About how Hyderabad has been a pride for you, you've established Cyberabad and everything, and how it has been one of the monumental steps in achieving a re- dream reality. And in the future, Swarna Andhra twenty forty-seven is a vision. Your neighboring Chief Minister REVANTHREDDY says Andhra Pradesh does not have Hyderabad, Hyderabad is ours, and that we have Hyderabad, uh, we have Hyderabad, he says, and he says Andhra Pradesh is lacking in some sort of way.
No, what I am saying, Hyderabad is for Telugu community. I created for the community, not for some people.
Hi hello everybody, మీకు దూకుడు సినిమా గుర్తుందా? అందులో ప్రకాష్ దగ్గరికి వెళ్ళి బ్రహ్మానందం చెవిలో ఏదో చెప్తాడు. చెప్పగానే ప్రకాష్ రాజ్ దవడ నుంచి ఒక్కటి పీకి మహేష్ బాబుని చూస్తూ చిన్న వీడు ఇంకా సుధరాయించలేదు అని చెప్పి చెప్తాడు. సేమ్ డైలాగు చంద్రబాబుని చూస్తే చెప్పాలనిపిస్తుంది. చంద్రబాబు చాలా సీజన్డ్ పొలిటీషియన్. మన దేశంలో ఉన్న సీనియర్ నేతల్లో చంద్రబాబు టాప్ లైన్లో ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు చంద్రబాబు చేసే కామెంట్స్ తోటి ఆయనకున్న విలువంతా పోగొట్టుకుంటూ ఉంటారు. గతంలో ఇదే జరిగింది, ఇప్పుడు మళ్ళీ ఇదే మొదలైంది. ప్రతిదానికి నేనే నేనే ఆద్యుని, నేనే చేశాను, నేనే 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 అని చెప్పుకోవడం చంద్రబాబుకు అలవాటు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే చేశాడు. చంద్రబాబు DAVOS టూర్కి పోయి వచ్చాడు. ఏపీ కోసం పెట్టుబడుల కోసం చాలా ప్రయత్నాలు చేశారు, చాలామందితో కలిశారు. పెట్టుబడులు రాకపోవడంతో దాన్ని కూడా డిగ్నిఫైడ్గా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబుకు ఏపీ కంటే కూడా హైదరాబాద్ మీద అబ్సెషన్ మాత్రం పోలేదు. హైదరాబాద్ పేరు రాగానే చంద్రబాబులో ఎక్కడ లేని క్రెడిట్ మాంగర్ బయటకు వస్తాడు. అసలు హైదరాబాద్ గురించి తానేం మాట్లాడుతున్నాడో కూడా పట్టించుకోకుండా సోయి కోల్పోయిన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. గతంలో కూడా హైదరాబాద్ గురించి ఇలాగే మాట్లాడి చాలాసార్లు దొరికిపోయాడు సమైక్య రాష్ట్రంలో. ఆ తర్వాత కూడా తను విభజిత ఏపీకి సీఎం అయ్యాక కూడా హైదరాబాద్ గురించి అలాగే మాట్లాడాడు. మాట్లాడితే ఫుల్ కౌంటర్స్ పడ్డాయి. హైదరాబాద్ నేనే కట్టాను అంటాడు చంద్రబాబు. ఇవాళ కూడా అదే సోది. DAVOS కు వెళ్ళి వచ్చిన తర్వాత సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టాడు చంద్రబాబు. ఆ ప్రెస్ మీట్ వివరాలు చెప్తున్నప్పుడు ఓ రిపోర్టర్ లేచి చంద్రబాబుకి ఏదో క్రెడిట్ కట్టబెట్టాలన్న ధ్యేయంగా ఒక క్వశ్చన్ అడిగింది. ఆ క్వశ్చన్ వింటేనే అర్థమవుతుంది she is a paid batch reporter అని. చంద్రబాబును లేపడానికి ఆ క్వశ్చన్ ప్రిపేర్ చేసి మరీ ఆమెతో అడిగించారని నాకు అర్థమైపోతుంది. అర్థమైనా సరే ఇంతకుముందే కదా చెప్పాను, చంద్రబాబు గతంలో కూడా హైదరాబాద్ నేనే కట్టానంటే నువ్వే స్వామి హైదరాబాద్ కట్టడానికి? హైదరాబాదు కట్టింది పదిహేను వందల తొంభై ఒకటిలో, నాలుగు వందల ముప్పై ఏళ్ళ చరిత్ర ఉన్న హైదరాబాద్ నువ్వు కట్టడం ఏంది, ఏంది పిచ్చివాగుడు అని చెప్పేసి గట్టిగా కౌంటర్స్ పడ్డాయి.
పడితే తర్వాత చంద్రబాబు క్షమాపణ చెప్పాడు, నేను హైదరాబాద్ కట్టలేదు, సైబరాబాద్ కట్టాను అని. దానికి కూడా మస్తు విమర్శలు వచ్చినాయి. హైదరాబాద్ సైబరాబాద్ కూడా నువ్వు పూర్తి చేసింది ఏముంది, నీకంటే ముందే దాన్ని అప్పటి కాంగ్రెస్ సీఎం మొదలుపెట్టాడు, హైటెక్ సిటీతో సహా అవన్నీ మొదలైన వాటిని నువ్వు ప్రచారం చేసుకున్నావు, నువ్వు కట్టింది ఏంది ఇందులో అని చెప్పేసి గట్టిగా జనాల నుంచి రెస్పాన్స్ వచ్చింది. సోషల్ మీడియాలో ఏకి పడేశారు. ఆ తర్వాత సైలెంట్ అయిపోయాడు చంద్రబాబు. ఇప్పుడు సడన్గా మళ్ళీ మొదలుపెట్టాడు. ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్లో హైదరాబాద్ను తెలుగువారి కోసం కట్టాను, అది ఇంకెవరి కోసం కాదు అంటాడు. హైదరాబాదును కట్టడానికి చంద్రబాబు ఏమన్నా కూలీ మేస్త్రా? అసలు హైదరా చంద్రబాబు వయసు ఎంత, హైదరాబాద్ వయసు ఎంత? పంతొమ్మిది వందల ఇరవైలోనే హైదరాబాదు ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన నగరాల్లో ఒకటి. స్వతంత్రం వచ్చాక భారతదేశానికి, ఆ మాటకు వస్తే పాకిస్తాన్కి కూడా ఆర్థిక స్థాయం అందించిన రాజ్యం హైదరాబాద్. అట్లాంటి హైదరాబాద్ను నేను కట్టానని చెప్పుకో ఏమైనా సమంజసమేనా? ఎవడైనా వింటే నవ్విపోడా? చంద్రబాబు లాంటి వ్యక్తికి ఇది అవసరమా? సరే, ఒక్కసారి చెప్పారు, దాని కౌంటర్స్ వచ్చాయి, ఆ తర్వాత నేను కూడా మారాలి కదా. చంద్రబాబు ఎన్నిసార్లు చెప్పినా దానికి పచ్చ మీడియా ఎంత వత్తాసు పలికినా, ఎంత డబ్బా కొట్టినా జనాలకు తెలీదా? అయినా నగరాలకు నగరాలు నేను కట్టాను అని చెప్పుకోవడమే మూర్ఖత్వం. దాన్ని చంద్రబాబు చేస్తుంటే అట్లా చెయ్యొద్దు స్వామి, తప్పు అని చెప్పాల్సిన మీడియా హెడ్లైన్స్ పెట్టేసి దాన్ని ఏదో పెద్ద గొప్ప వార్తలాగా ప్రొజెక్ట్ చేయడం చంద్రబాబు మంచి చేస్తున్నారా, చెడు చేస్తున్నారా? ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్ మీద చంద్రబాబుకు అబ్సెషన్ పోకపోవడానికి కారణం కూడా ఆంధ్ర మీడియానే. తెలంగాణ ఏర్పడి పదకొండేళ్ళు దాటిపోయింది, ఇప్పటికి కూడా ఇంకా హైదరాబాద్ హైదరాబాద్ గురించి చెప్పుకోవడం మీరు చంద్రబాబు. ఆ తర్వాత ఐదేళ్ళు ఏపీకి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఏపీని అభివృద్ధి చేయడానికి ఏదో ప్రయత్నం చేశారు. ఆ తర్వాత పాపం ఆయన అధికారం పోయింది, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఆయన తన విధానాలతోటి ఆయన పాలన ఆయన చేశారు. మళ్ళీ ప్రజలు చంద్రబాబుని ఎన్నుకున్నారు. తన ప్రయత్నాలు తను చేస్తున్నారు. ఈవెన్ DAVOS లో కూడా సిన్సియర్గా ప్రయత్నాలు చేశారు. We should appreciate him. అక్కడ తను అనుకున్న రిజల్ట్ రాకపోయినా కూడా దాన్ని హుందాగా తీసుకున్నారు. ఈవెన్ సీఎం సమ్మిట్లో కూడా చంద్రబాబే లీడ్ చేసి పక్కన మహారాష్ట్రకి, కేరళకి, ఇతర రాష్ట్రాలకు పెట్టుబడులు చాలా మంచిగా వచ్చినాయి అన్న విషయాన్ని అప్రిషియేట్ చేశారు. అరే చంద్రబాబు ఇంత మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నారు అని అందరూ పొగిడారు. మళ్ళీ అంతలోనే ఇదేంటి?
Just move on Chandrababu Naidu garu, move on from Hyderabad. ఆ టాపిక్ని వదిలేయండి. హైదరాబాద్ నేను కట్టాను, నేనే కట్టాను, వాళ్ళ కోసం కట్టాను, వీళ్ళ కోసం కట్టాను, what is this nonsense? ఈ ఒక్క టాపిక్ తప్పితే చాలా విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు గుడ్ పొలిటీషియన్. బట్ మళ్ళీ ఇక్కడికే వస్తారు. ఈ నేనే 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 అనే అబ్సెషను చంద్రబాబుకు పోనంత కాలం ఆయన గౌరవాన్ని ఆయనే భంగం కలిగించుకుంటూ ఉంటారు. కనీసం దాన్ని సరిదిద్దాల్సిన మీడియా ఆ పని చేయకపోగా దానికి వంత పాడడం అంటే ఇక మళ్ళీ మనం ఏం చెప్పగలం? చంద్రబాబును వాళ్ళు కావాలని డిగ్రేడ్ చేయదలుచుకున్నారా, లేకపోతే అసలు చంద్రబాబును సరి చేయడం ఎవడి వల్ల కాదా? చంద్రబాబు గారు and beyond the obsession of Hyderabad, ఆ టాపిక్ లేకుండా ఉంటే మీరు తెలంగాణ వాళ్ళని, ఇతర క్యాస్ట్ వాళ్ళని, ఇతర మతాల వాళ్ళని గురించి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే you are a very good politician. We adore you in many aspects, but not in wrong ways. Please correct yourself.